అక్కడ వారంతా ఆమెను దేవుడమ్మగా పిలుస్తారు. అంతేకాదుండై ఆమె దేవుళ్ళ వల్లే ఆహారం తీసుకోరంటే నమ్ముతారా? కేవలం ఆమె కర్పూర హారతితోనే గడిచిన అరవై ఏళ్లుగా జీవిస్తోందంటే ఆశ్చర్యానికి గురికాక తప్పదు. అదంతా దేవుడి మహిమేనని భావిస్తున్నారు పరిసర గ్రామాల ప్రజలు. విజయనగరం జిల్లాలో ఆహారం తీసుకోకుండా సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్న దేవుడమ్మపై brk news ప్రత్యేక కథనం.
విజయనగరం జిల్లా దత్తరాజేరు మండలం పెదగాడి గ్రామంలో అరవై సంవత్సరాలుగా ఆహారం తీసుకోకుండా జీవిస్తుంది దేవుడమ్మ. పది సంవత్సరాల వయసులో దేవుడమ్మకు కలలో వెంకటేశ్వర స్వామి కనిపించి తనను ఆదరించుకోవాలని ఆదేశించడంతో ఆనాటి నుంచి దేవుడమ్మ వెంకటేశ్వర స్వామి భక్తురాలుగా మారిపోయింది. అంతేకాదు, ప్రతి శనివారం సోమవారాలలో ఆమె పైన స్వామివారు ఆవహించి ఉంటారని అక్కడి వారి నమ్మకం. అయితే తన పదవ సంవత్సరంలోనే స్వామివారిని ఆరాధిస్తూ వస్తున్న దేవుడమ్మ క్రమేపీ ఆహారం తినడం మానేసింది. కేవలం స్వామివారికి ఇచ్చే హారతిని ఆహారంగా తీసుకుంటూ జీవిస్తుంది. దేవుడమ్మకు పది సంవత్సరాల వయసులో తనకు వెంకటేశ్వర స్వామి గుడి కట్టి పూజలు చేయమని ఆదేశించాడని తెలపడంతో మొదట్లో గ్రామస్తులు నమ్మలేదు. అయితే పది సంవత్సరాల వయసులో వెంకటేశ్వర స్వామి కలలో వచ్చినప్పటి నుంచి పన్నెండు సంవత్సరాల వయసు వరకు దేవుడమ్మ ఎటువంటి ఆహారం తిన్నా వెంటనే వాంతులు చేసుకోవడంతో పాటు ఆమెపై స్వామివారు ఆవహించి ఉండేవారట. ఆ తర్వాత పన్నెండు సంవత్సరాల వయసులో ఆమె గ్రామాన్ని విడిచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండపైకి వెళ్లి అక్కడ స్వామివారికి గుడి కట్టించాలని గ్రామస్తులకు చెప్పి ఆనాటి నుండి అక్కడే స్థిరపడింది. అంతేకాక తన పన్నెండవ ఏట నుంచి ఇంతవరకు కేవలం స్వామివారికి నివేదించే హారతితో పాటు టీను మాత్రమే స్వీకరిస్తూ వస్తుంది.
అక్కడ ఇంటికాడ పరమేశ్వరుడు గోవింద శబ్దాలు, గోవింద భజనలు, సిత్తలు సితార్లు, అతను వీణగానాలన్నీ ఇంటికి ఊళ్ళో చేయించినారు. అక్కడ అక్కడ చేస్తే మూలుగులు, ఎక్కుళ్ళు, ఆంకారాలు, గోవింద భజనలు, చిత్తలు సితార్లు, వీణగానాలు అన్ని రోజు రాత్రి పగలు ఇరవై నాలుగు గంటలు అదే శబ్దం. మంచినీళ్ళనే నోట్లోకి అన్నీ ఇచ్చారు కాదు. దూపాలు అందుకొని అలా చేసి చేస్తే అలాగలాగంటే భగవంతుడు చెప్పనిస్తున్నారు కాదు, అసలు చెప్పకూడదు. అక్కడే కొండ మీద చేసుకున్నారు, కొండల్లోకి తీసుకెళ్ళిపోయారు. కొండల్లోకి తీసుకెళ్ళిపోయి మన కళ్యాణం కళ్యాణం అయినట్టు చేయించినారనమాట భగవంతుడు. అది మరి ఏనాటికైనా పల్లిదంతను ఎప్పటికైనా గ్రామాల మట్టంతనే చేయించినారు దేవుడు. నాలో నేను చేసుకుంటాను కానీ నీ యాత్ర జరిపించుకుంటాను. ఇదిగోంటే ఇక్కడ కొండ ఉంది, ఆ కొండ మీద తీసుకెళ్ళిపోతాను బాలకి. ఆ బాలకి అక్కడి నుంచి ఏనాటికి మరి పెళ్ళి జంతనం చెప్పేశారు. ఇప్పటికి అప్పటికి మాట మరి నేను ఎక్కడ దిగడం లేదు, చెయ్యడం లేదు.
అంతే మీకు తెలియదు నాయన, భగవంతుడే మరి ఇంకేటి చేస్తాం. అతనిచ్చిన సృష్టి ఊళ్ళో అప్పటికైనా ఇప్పటికైనా సరే. మరి నరభోగం ఏటో మరి తెలియదు నాకు. ఇప్పటికే అప్పుడు కానీ మీ ఇష్టం మంచి మంచి కర్పూరాలు, మంచి ఊదత్తి పొలలు, అగరదూపాలు, మంచి సాంబ్రాణులు ఇస్తే ఇప్పుడు ముక్క అరిచేతులు వేసుకుంటాను వేసుకుంటాను. ఈ దూపాలు మింగుతాను. ఇవన్నీ ఎంతో ఇష్టపడితే కాఫీ పుచ్చుకుంటే పుచ్చుకుంటాను. అది ఒకటి వాత అయిపోతే అయిపోతాను. ఇతనికి మంచి మంచి వాసనలు ఉండాలండి బాబు ఇతనికి. మంచి ఊదొత్తులు, మంచి కర్పూరం, కర్పూరం వేసుకుంటాను. సాయి చేతులను వెలిగించుకొని మింగిస్తుంటాను. ఇంతగా ఇప్పుడు వచ్చి ఈ నరకం ఏమిటో, ఆ ఊరు ఎలాగుందో, పల్లె ఎలాగుందో, పట్టణం ఎలాగుందో ఇప్పుడు వచ్చి నాకు తెలియదు.
విజయనగరం జిల్లా దత్తరాజేరు మండలం పెదగాడ గ్రామానికి చెందిన పక్కి సన్యాసప్పుడు లక్ష్మీలకు ఐదుగురు సంతానం కాగా అందులో చిన్న కుమార్తె పద్మావతికి పది సంవత్సరాల వయసులో వెంకటేశ్వర స్వామి ఆవహించడంతో ఆనాటి నుంచి ఆమె తన ఇల్లును వదిలి సమీపంలోని అడవిలో వెళ్లిపోయి అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కట్టించమన్నాడని చెప్పి ఆ ప్రాంతంలోనే తాను నివాసం ఏర్పాటు చేసుకుని జీవిస్తుంది. అయితే మొదట్లో గ్రామస్తులకి నమ్మకం కలగకపోయినా ఆ తర్వాత కటిక చీకటిలో అడవిలో దేవుడమ్మ ఒక్కరే ఉండడంతో పాటు జంతువులు సైతం ఆమెను కాపాడుతూ రావడాన్ని గమనించిన గ్రామస్తులు ఆమె కోరిక ప్రకారం ఆమె చెప్పిన చోట చిన్న పూరిపాక వేసి స్వామివారిని కొలిచేవారు. దీంతో ఆ తర్వాత క్రమక్రమంగా పెంకుటిల్లు, ఆ తర్వాత శాశ్వత గుడిని నిర్మించారు. అయితే ఆమె మాత్రం స్వామివారి కర్పూరాన్ని నైవేద్యంగా తీసుకుని జీవిస్తుంది. ఈ విషయం తెలిసిన భక్తులు ఆ దేవాలయానికి వెళ్లి దేవుడమ్మను దర్శించుకుంటున్నారు.
క్రూరమైన మృగాలు జంతువులు తిరిగే టైంలో, సరైన గ్రామానికి దారి లేని టైంలో ఆవిడ అక్కడికి వెళ్ళి ఆ కొండ దగ్గర ఒక రాతి దగ్గర ఆవిడ నివాసం ఏర్పరచుకుని వెంకటేశ్వర స్వామిని కొలుస్తూ నేటి వరకు ఎలాంటి ఆహారం తీసుకోకుండా, అంటే ఆవిడ సాధారణంగా ఏంటంటే కర్పూరాన్ని కొంచెం ఆహారంగా తీసుకుంటారండి అప్పటి నుంచి. ఏదో పండు ఏదో ఏదో చిన్న పాలు తప్ప ఆహారం భోజనము అలాంటి ఏది ఇప్పటి వరకు తెలియదండి ఆవిడకి. వంట అంటూ లేదండి అక్కడ. ఎందుకంటే ఆవిడ ఆ చిన్నతనంలో మరి ఆవిడకి ఏంటి ఆహ్వానించిందో అనేది మనకు తెలియదు. అక్కడికి వచ్చి ఆ రోజుల్లో దాదాపు అంటే మేము పుట్టామో లేదో మేము చిన్నవాళ్ళం, మా తల్లిదండ్రులు మా తాతలు చెప్పేది ఏంటంటే పెద్ద జాతరలా జరిగిందంటండి ఆ టైంలో. అంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎడ్ల బళ్ళతో వచ్చి అక్కడే వంటలు వండుకుంటూ ఆ దేవుణ్ణి కొలుసుకుంటూ అక్కడ భక్తులు ఆవిడ దగ్గరికి ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళ వెళ్ళలేనంత జనాలు ఉండటం వల్ల చిల్లర నాణేలు విసిరేసేవారంట దూరం నుంచి.
అంతలా అంత వైభవంగా జరిగేదండి ఆ టైంలో. కాలక్రమేణా ఆవిడ అలాగా అక్కడే నివసిస్తూ మేము గ్రామ ప్రజలు అందరి సహకారంతో ఆ గుడిని డెవలప్ చేయడం జరిగిందండి. ప్రభుత్వంలో సహాయం అయితే ఇప్పటివరకు ఎలాంటిది ఏం లేదు, మేము ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళలేదు. కాకపోతే ఆ దేవుడమ్మ అనేది ఈరోజు కూడా ఎలాంటి అనారోగ్యం గుర గురవలేదండి. వయసు ప్రభావం, వయసు పై అంటే పైబడింది కాబట్టి కొంచెం కొంచెం ఆరోగ్యాలు వచ్చి పాపం ఇప్పుడు అనారోగ్యం గురవుతున్నారు. నేటి వరకు ఈ యాభై అరవై సంవత్సరాలు కూడా ఊరంటూ ఎలాంటిదో తెలియదండి. మా గ్రామానికి దాదాపు ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఆ ఆలయం. అప్పటి నుంచి ఆవిడ బయట ప్రపంచాన్ని తెలుసుకోకుండా, బయట ప్రపంచం చూడకుండా ఆ దేవుణ్ణి స్మరిస్తూ ఆ వెంకటేశ్వర స్వామి సర్వం అనుకుంటూ ఇంతవరకు ఆవిడ మొత్తం అక్కడే అంతా నివసించడం జరుగుతుంది, పూజించడం జరుగుతుంది.
దేవుడమ్మ నేటికి అరవై సంవత్సరాలకు పైగా ఆహారం తీసుకోకుండా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండడంతో అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అంతేకాక గ్రామంలో ఏ ఒక్కరూ అనారోగ్యం పాలైనా దేవుడమ్మ చెయ్యి పట్టుకోగానే నయమవుతుందని చెబుతున్నారు గ్రామస్తులు. దీంతో ప్రతి సోమవారం శనివారాలలో పెదకాడలోని దేవుడమ్మ ఆరాధిస్తున్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వందల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. తమకు ఎటువంటి సమస్యలు ఉన్నా పెదకాడ గుడికి వచ్చి మొక్కుకున్నట్లయితే తప్పకుండా నెరవేరుతున్నాయని, దేవుడమ్మ పాదాన్ని తాకితే తమ బాధలన్నీ తొలగిపోతున్నాయని ఆమె సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియేనని అక్కడికి వచ్చే భక్తులు అంటున్నారు. దీంతో విజయనగరం జిల్లాతో పాటు ఒడిశా పరిసర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అధికంగా వచ్చి దేవుడమ్మను దర్శించుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ అరవై ఏళ్లుగా ఆహారాన్ని ముట్టుకోకుండా, ఎటువంటి అనారోగ్యం పాలుగాకుండా సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్న దేవుడమ్మ ఆరోగ్య రహస్యం వైద్యాధికారులకు అంతుపట్టడం లేదు. ఆమె కేవలం దైవానుగ్రహం కారణంగానే జీవిస్తుందని, అలా జీవించడం ఎవరికీ సాధ్యం కాదని అక్కడి వారి ప్రగాఢ నమ్మకం. అటువంటి మహిమలు గల దేవుడమ్మ ఉంటున్న ఆలయాన్ని ఎండోమెంట్ ద్వారా అభివృద్ధిపరిచి దేవుడమ్మ మహిమను నేటి ప్రపంచానికి చూపేలా చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అక్కడ అత్రతీర్థాలు అన్నీ బాగానే జరిగి చూసేవాళ్ళు మేమందరం వచ్చి. మా కన్నోరింటికి వెళ్ళిపోమంటే మరి ఆవిడ దేవుడు వెళ్ళనివ్వలేదండి ఆవిడకి ఇక్కడికి. వెళ్ళనివ్వకపోతే పాదాలకి పూజ చేసుకుని ఆవిడ అప్పటి నుంచి ఇక్కడే ఉండిపోయినారు. జనాలు బోలెడు మంది వచ్చారు అప్పుడు. ఇప్పుడు వస్తున్నారు జనాలు, చూసి వెళ్ళిపోతూనే ఉన్నారు జనాలు. మరి ఇంకా అంతకని మేమేం చెప్పగలం, మేము వస్తున్నాం చూసేస్తున్నాం వెళ్ళిపోతున్నాం బాబు. ఆహారం ఏంటి, పాలు పాలు తాగరు, కాఫీ టీ తాగుతారు. ఏదో పండో పొలం ఎప్పుడో ఇస్తే అనిపిస్తే తింటారు, లేకపోతే లేదు. అప్పటి నుంచి కర్పూరం వాళ్ళు వేసుకునే ఉంటున్నారు. ఈ తర్వాత మానిపించాం. అంటే ఇప్పుడు ఇప్పుడు వేసుకుంటారు, కొంచెం కొంచెం వేసుకుంటారు, ఎక్కువ వేసుకోరు. అదే వెంకటరమణ చిన్నప్పుడు ఆవిడ ఇక్కడ అడవిలో ఉండిపోయేది ఒక్క ఆవిడ. ఆ స్వామి నన్ను చేసుకున్నారంటారు ఆవిడ, మరి మనకు తెలియదు. కల్లోనే ఆవిడ చేసుకుంటే అంత ఆవిడ స్వప్నం అదంతాను. అందరి కోరికలు నెరవేరుతున్నాయి వచ్చిన వాళ్ళకి. అదే అన్నీ బాగానే జరుగుతుంది. ఆవులు పాలు ఇవ్వని వాళ్ళకి ఆవులు పాలు ఇస్తాను ఆవిడ సంజీవిస్తే.
మనకి కూడా బాగానే చూస్తున్నారు దేవుడు ఇప్పటికి.